ఇంకను ఆయనలో పరిపూర్ణులుగా, ఇంకను ఆయనలో మనం బలపరచబడినట్లుగా మా ముందున్న ఇంకా ఈ సంవత్సరము ప్రభువా, ఈ నెల మొత్తము కూడా నీ శక్తిని ప్రభువా మేము పొందుకొని నీ ఆత్మచేత మేము నడిపించబడులాగున ఈ పునరుద్ధాన శక్తి రోజు ప్రభువా నీ పునరుద్ధాన శక్తిని మేము అనుభవించడానికి నీ కృపను మాకు దయచేయండి అని నీ దాసుల ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని విరవండి. అన్ని విషయాల్లో ప్రభువా మేమందరము తగ్గించబడవలసిన వారము. నీ నామాన్ని హెచ్చిస్తున్నాం, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం ప్రభువా. మా దేవుడవు, మా విమోచకుడవు, మా నమ్మదగిన సహాయకుడవు నీవే అయ్యా ప్రభువా. గొప్పవారిలో వెల్పులలో నీ వంటి వారు లేనే లేరు ప్రభువా, నీతో సమమైన వారు అయ్యా. నీ కృపతో సమమైనది ఏది ఈ లోకంలో లేనే లేదు ప్రభువా. అంత నాయన ప్రభువా, నీ విలువైన నీ కృపచేత మీరు మమ్మల్ని అందరినీ రక్షించుకున్నారు ప్రభువా, విమోచించుకున్నారు ప్రభువా. నీకు ఇష్టమైన జీవితాన్ని నాయన ఇంకనూ మేము జీవించడానికి, ఇంకనూ మాదిరి కలిగి ఉండటానికి నీ కృపను మాకు దయచేయమని దేవుని సన్నిధానంలో ఏ బలహీనత ఉన్నా సరే, ఒకవేళ ప్రభు బలారాధన ఉంది గనక ఈ ఉదయకాల సమయంలో అన్నిటిని విడిచిపెట్టువారుగా ఉందామండి. అందరితోనూ సమాధానము కలిగి ప్రభువా, నాలో ఐక్యత లేదు, సమాధానం లేదు ప్రభువా, ఇంకను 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 ప్రభువా నన్ను రూపాంతరపరచయ్యా, అయ్యా రూపాంతరపరచండి ప్రభువా. అయ్యా నీ కార్యాన్ని మా పట్ల మీరు జరిగించండి, ఇంకను మమ్మలను బలపరచండి, మమ్మల్ని లేవనెత్తండి, మమ్మల్ని సరిచేయండి ప్రభువా. నీ రాజ్యానికి మేమందరము నాయన వారసులుగా ఉండటానికి నీ కృపను మాకు దయచేయండి. ప్రతి ప్రతికూలమైన పరిస్థితులను మా ముందు అనుకూలపరుస్తున్న దేవా నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మేమేమై ఉన్నామో కేవలం నీ కృప మాత్రమే ప్రభువా. నీ కృప లేకపోతే ప్రభువా మేము ఏ రోజు నశించిపోయి ఉండేవారం ప్రభువా. మమ్మల్ని వెతికి రక్షించావు ప్రభువా, నీ విలువైన రక్షణను మా అందరికీ అనుగ్రహించావు ప్రభువా. ఏమివ్వగలము నాయన, ఏమిచ్చి మీరు నాని మేము తీర్చుకోలేము ప్రభువా. అయ్యా నాయన మా పితరులకు లేని భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. మాకు దేవుడుగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా కుటుంబాలతో నేను సేవించి మిమ్మలను ఆరాధించి ప్రభువా, నీ నామంలో నిన్ను ఘనపరిచేవారుగా ప్రభువా మీరు మమ్మల్ని అందరిని ఉంచారు. మీకు వందనాలు వందనాలని ప్రతి ఒక్కరండి. మీ జీవితంలో ఆయన ఏ మేలు చేసి ఉన్నాడు అది మీ హృదయం సారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవునిని ఆరాధన చేయువారుగా ఉందామండి.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. ఆయన.